పర్వతం ఎవరికి మెరగదు నేను ఇంత కలిపి పిడికిడి మట్టే కావచ్చు కానీ గొంతెత్తితే భారతదేశ జెండాకున్న తప్పగనుంది ప్రధానమంత్రి గారు గొంతెత్తితే భారతదేశ ప్రతి భారతీయుడు వెన్ను ప్రతి అణువు అణువు కదులుద్ది కేవలం సంక్షేమం కాకుండా అభివృద్ధి ప్రతి ఒక్కరికి ఉపాధి పరిశ్రమలు ప్రతి ఒక్కరికి మనకి సాగునీరు తాగునీరు ఇలాంటివన్నీ ప్రొవైడ్ చేయగలుగుతా ఉన్నారు ముఖ్యంగా ప్రధానమంత్రి గారు చేస్తున్న ఈ పథకాలని రాష్ట్ర ప్రభుత్వం ఎలాగ రాష్ట్ర ప్రభుత్వం ఎలాగా దీనిని వైసీపీ పథకాలుగా చేసుకుంటుందో ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పథకాన్ని వైఎస్ జగన్ ప్రభుత్వం వైఎస్ఆర్ ఫసల్ బీమా యోజన కింద తొంభై శాతం రైతులకి తీసుకొని కూడా అందించలేదు ప్రీమియం ఇవ్వకపోవడం వల్ల ప్రధానమంత్రి గారి బీమా యోజన పథకాన్ని పేరు మార్చి కూడా ఇవ్వలేదు ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి నుంచి ప్రభుత్వం నుంచి నిధులు వచ్చినా కానీ దానికి తగ్గ నిధులు ఇవ్వకపోవటం వల్ల రైతులు నష్టపోయారు పిఎం పోషణ పథకం నుంచి చిన్న బిడ్డలకి ఫ్రీ లంచెస్ కానీ మధ్యాహ్నం పూట ఉచిత భోజనాలు గాని ఇస్తా ఉంటే దానిని వైఎస్ జగన్ వైఎస్ఆర్ సంపూర్ణ పోషణ కింద చెప్పే మార్చుకున్నారు మిషన్ వాత్సాలయ మిషన్ శక్తి ఈ పథకాలని జగన్ వైఎస్ ప్రభుత్వం జగన్ అన్న గోరు ముద్ద జగన్ అన్న పాలుగా దాన్ని ప్రధానమంత్రి గారి పథకాలని మనకి రాష్ట్ర పథకాలుగా చేస్తా ఉన్నారు జగన్ జాతీయ ఉపాధి హామీ పథకాలని ఇళ్ళకి మళ్లించి అలాగే కేంద్రం ఇస్తున్నా ప్రధానమంత్రి గారిస్తున్నా ఒకటి లక్ష ఎనభై వేల రూపాయలు ఒక్కొక్క ఇంటికి ఇస్తా ఉంటే దానికి వైఎస్ జగనన్న కాలనీలు పేరు పెట్టుకున్నారు అలాగే మనకి ప్రతిరోజు ముప్పై ఎనిమిది కిలోమీటర్ల హైవే నిర్మితం జరుగుతుంది ప్రధానమంత్రి గారి నాయకత్వంలో మనకి కావాల్సింది ఈ రోజున నేను ప్రధానమంత్రి గారిని కేంద్ర నాయకత్వాన్ని ఒకటే కోరుకున్నాను మాకు లక్షలాది యువతున్నారు మేమున్న జాతీయ మనకి ఛానల్ కూడా చెప్పాను ఆంధ్రప్రదేశ్ భారతదేశ తాలూకు పేట్రియట్ దేశభక్తిని భక్తిని నా గుండెలో నింపుకున్న సమాజం ఇది పింగళి వెంకయ్య గారు మువ్వెన్నెల జెండాని రూపుదిద్దిన రూపశిల్పి పింగళి వెంకయ్య గారు మా అందరికీ జాతీయోద్యమం జాతీయ స్ఫూర్తి కొండంత ఉంది హిమాలయ పర్వతాల ఉంది హిమాలయ పర్వతం అంతా ఉంది మేము కోరుకునేది కూడా ఈ రోజున ఎందుకు ఎలయన్స్ ని మేము కోరుకున్నాం ఎందుకు ప్రధానమంత్రి గారి ఆశీస్సులు ఈ కూటమికి కావాలి మనకి టీడీపీ జనసేన కూటమికి ఎందుకు ప్రధానమంత్రి గారి ఆశీస్సులు కావాలి అంటే మొత్తం వికసిత్ భారత్ వికసిత్ భారత్ ఉంటే మొత్తం భారతదేశం అంతా అమృత గడియలుంటే ఒక ఆంధ్రప్రదేశ్ లోనే వైఎస్ జగన్ పాలనలో విష గడియలు ఎటు చూసినా ఇసుక దోపిడి ఎటు చూసినా మట్టి దోపిడి ఎటు చూసినా స్కాములు ఇవన్నీ ఆగాలి అంటే ప్రధానమంత్రి గారి ముందుండి ఆంధ్రప్రదేశ్ ని నడిపిస్తే తప్ప దీనిని ముందుకు తీసుకెళ్లలేం అందుకని వారు ఆశీస్సులు కోరుకున్నాం మేము ఏం మాత్రం స్వార్థం లేకుండా నిస్వార్థంగా మేము మీ వికసిత్ భారత ఈ కలలో ఆంధ్రప్రదేశ్ ఐదు కోట్ల మంది ప్రజలు భాగస్వామ్యులు అవడానికి మీ వెంట నడుస్తాం అన్న ఒక మాటందుకు చాలా పెద్ద మనసుతోటి ఈ రోజున ప్రధానమంత్రి గారు ఈ కూటమికి ఆశీస్సులు తెలిపినందుకు వారికి ఐదు కోట్ల మంది ప్రజల తరఫున ఆంధ్రప్రదేశ్ ప్రజల తరఫున వారికి చేతులెత్తి నమస్కరిస్తున్నాను ప్రధానమంత్రి గారి గురించి ముఖ్యంగా ఇన్ని ఇప్పుడు దాకా భారతదేశంలో ఎప్పుడు పద్మశ్రీలు పొలిటికలైజ్ చేశారు మొట్టమొదటిసారి ప్రధానమంత్రి గారు అడుగు పెట్టిన తర్వాత ప్రధానమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మటుకు మీకు కనిష్క మనకి కెనడా నుంచి ఉగ్రవాదులు కనిష్క బాంబుని పేల్చేస్తే ఫ్లైట్ ని పేల్చేస్తే ఆ కుటుంబం మొత్తం కోల్పోయారు మన తూర్పు గోదావరి జిల్లాకు చెందిన శంకురాత్రి చంద్రశేఖర్ గారు వారిని ఎవరు గుర్తించలేదు ఒక్క ప్రధానమంత్రి గౌరవనీయులు మనకి నరేంద్ర మోదీ గారు గుర్తించారు అలాగే ఏటి కొప్పాక బొమ్మలు సివి రాజు గారిని సహజ రంగులతోటి దానిని దాదాపు ఐదు వందల ఏళ్లుగా ఏటి కొప్పాక బొమ్మల్ని ఆ కళని ముందుకు తీసుకెళ్తుంది దాన్ని గుర్తించింది ప్రధానమంత్రి గారు అబ్బారెడ్డి నాగేశ్వరరావు గారు మనకి నార్త్ ఈస్ట్ లో దాదాపు ముప్పై మూడు ఆర్కిడ్లని కనిపెడితే గుర్తిస్తే దాన్ని పద్మశ్రీగా వారికి ఇచ్చారు కోట సచ్చిదానంద శాస్త్రి పది సంవత్సరాలుగా హరికథా కళాకారులు వారిని గుర్తించారు దళుబాయి చలపతిరావు మన అనంతపురం మనకి జిల్లా నుంచి తోలు బొమ్మలాటిని గత కొన్ని దశ డెబ్బై సంవత్సరాలుగా వారిని తీసుకెళ్తారు వారిని గుర్తించారు శుంకర వెంకట ఆదినారాయణరావు గారు ఆర్థోపెడిక్ పది లక్షల సర్జరీస్ చేశారు పోలియో వ్యాధిగ్రస్తులకి వారందరినీ గుర్తించిన మహానుభావులు మనకి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు అలాగే వేలు ఆనందా ఆనందాచారి మనకి స్థపతిని వారిని గుర్తించారు అలాగే మొగిలయ్య కిన్నెర మొగలయ్య ఎవరు గుర్తించరు ఇలాంటి వ్యక్తి